నెల్లూరు జిల్లాలో జికా వైరస్ కలకలం రేపుతుంది. మర్రిపాడు మండలం వెంకటాపురంలో ఆరేళ్ల బాలుడికి అస్వస్థతకు గురవడంతో నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. జికా వైరస్ సోకినట్లు వైద్యులకు అనుమానం రావడంతో బ్లడ్ శాంపిల్స్ ను ల్యాబ్కు పంపించారు. పూణేలోని ల్యాబ్కు పంపించారు. ముందస్తు చర్యల్లో భాగంగా బాలుడిని చెన్నైకి తరలించారు. దీంతో అప్రమత్తమైన వైద్య శాఖ ఆ వెంకటాపురంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
కృష్ణాపురం అనే డాక్టర్ లీవ్లో ఉన్నాడు, అందుకని నేను హెల్ప్ చేసుకుంటున్నాను.
లీవ్లో ఉన్నారు. నైట్ కూడా మాట్లాడారు.
ఇదే సార్ డిప్యుటేషన్లో ఉన్నాడు సార్, నెల్లూరు సార్.
ఇక్కడ
అంటే ఏదో ప్రోగ్రామ్ ఆర్బీఎస్కే కింద
దేనికి ఆర్బీఎస్ మీ దగ్గర ఇద్దరు ఉన్నారు, మీ దగ్గర ఇంకొకరు
నేను ఒక్కనే సార్. ఇక్కడ ఈ కృష్ణాపురం అతన్ని మర్రిపాడు వేశాను సార్ మళ్ళీ. అంటే ఇక్కడ కృష్ణాపురంలో ఎవరు లేరు.
పరిస్థితి జాయిన్.
గోపి గోపి.
ఎలా ఉంది బాబు?
నెల్లూరు జిల్లాలో జికా వైరస్ కలకలం రేపుతుంది. మర్రిపాడు మండలం వెంకటాపురంలో ఆరేళ్ల బాలుడు అస్వస్థతకు గురి కావడంతో నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. జికా వైరస్ సోకినట్లు వైద్యులకు అనుమానం రావడంతో బ్లడ్ శాంపిల్స్ ను ల్యాబ్కు పంపించారు. పూణేలోని ల్యాబ్కు పంపించారు. ముందస్తు చర్యల్లో భాగంగా బాలుడిని చెన్నైకి తరలించారు. దీంతో అప్రమత్తమైన వైద్య ఆరోగ్య శాఖ వెంకటాపురంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మా కరెస్పాండెంట్ మరింత సమాచారాన్ని అందిస్తారు. మునీంద్ర,
అనుష, ఏదైతే జికా వైరస్ గత కొంతకాలంగా కేరళ రాష్ట్రంలో కలకలం రేపినటువంటి జికా వైరస్ ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలోని నెల్లూరు జిల్లాలో కూడా కలకలం రేపింది. ఎందుకంటే నిన్నటి రోజున మర్రిపాడు మండలం వెంకటాపురం గ్రామానికి చెందిన ఆరేళ్ల బాలుడు అస్వస్థతకు గురవడంతో ఆ బాలుడిని నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ ఉన్నటువంటి వైద్యులు అంటే ఆ ఒక రెండు మూడు రోజులుగా ఆ బాలుడికి జ్వరం, జలుబు, దగ్గు ఉన్నటువంటి లక్షణాలు గుర్తించడం, అదేవిధంగా మందులు వాడినప్పటికీ తగ్గకపోవడంతో అక్కడ ఉన్నటువంటి వైద్యులు అతనికి ఆ బాలుడికి వైద్య పరీక్షలు చేసిన తర్వాత జికా వైరస్ లక్షణాలు ఉన్నట్లు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. అయితే మొత్తం మీద అంటే ఆ లక్షణాలు గుర్తించిన తర్వాత ఆ బాలుడిని మెరుగైన వైద్య చికిత్స కోసం నెల్లూరు నుంచి చెన్నైకి తరలించాలని చెప్పి కుటుంబ సభ్యులకు సూచించడంతో ప్రస్తుతం ఆ బాలుడిని చెన్నైకి తరలించారు. అయితే ఇదే విషయాన్ని తెలుసుకున్నటువంటి వైద్య సంబంధించినటువంటి రాష్ట్ర బృందం కూడా నెల్లూరుకి చేరుకునింది. ఏదైతే ఈ మర్రిపాడు మండలం వెంకటాపురం గ్రామానికి చెందినటువంటి ఆ బాలుడికి జికా లక్షణాలు ఉన్నట్లు ఆ తెలుసుకోవడం, అదేవిధంగా మరోసారి ఆ బాలుడికి ఆ పరీక్షల నిమిత్తం అదేవిధంగా లక్షణాలు ఉన్నట్లు గుర్తించినటువంటి ఆ బాలుడికి మరోసారి కూడా వైద్య పరీక్షలు నిర్వహించడానికి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ సంబంధించినటువంటి అధికారులు కూడా నెల్లూరుకు చేరుకున్నారు. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇటు వెంకటాపురంతో పాటు ఇక్కడ నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కొన్ని వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేసి ఈ జికా వైరస్ పైన అవగాహన కల్పించే విధంగా ఇక అధికారులు అయితే కూడా చర్యలు చేపట్టారు. అయితే మొత్తం మీద జికా వైరస్ సంబంధించినటువంటి లక్షణాలు సాధారణంగా ఉండేటువంటి జలుబు, దగ్గు, జ్వరం వంటి లక్షణాలు ఉంటాయి. అయితే దాని గురించి ప్రజలు అదేవిధంగా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా సీజనల్ గా కూడా వచ్చేటువంటి వ్యాధులకు సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం ఆ జిల్లా వ్యాప్తంగా చాలా మందికి జ్వరం, అదేవిధంగా జలుబు వంటి వ్యాధులు ఉండడంతో ఈ కేరళలో ఉన్నటువంటి ఈ వైరస్ మరింత ఆందోళనకు కూడా గురి చేస్తున్నాయి. అయితే ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి, అదేవిధంగా జాగ్రత్తలు పాటించాలి తప్ప ఈ zika virus సంబంధించినటువంటి లక్షణాలు ఏ విధమైనటువంటి అంటే ప్రాణహాని ఉండదు. అదేవిధంగా ఉన్నటువంటి ప్రజలు జాగ్రత్తగా అంటే ఆ మొదటగానే వాటిని ఏదైతే జలుబు, దగ్గు, జ్వరం వంటి లక్షణాలు ముందుగానే గుర్తించి తగిన చికిత్స తీసుకుంటే వాటిని ఆ త్వరలో నివారించవచ్చు. అదేవిధంగా వాటిని కూడా ఆలస్యం చేయకుండా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇప్పటికే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అదేవిధంగా ఉన్నటువంటి వైద్య సిబ్బంది కూడా సూచించడం జరిగింది. అయితే మొత్తం మీద ఈ మర్రిపాడు మండలం వెంకటాపురం గ్రామానికి చెందినటువంటి ఆ బాలుడికి ఉన్నటువంటి లక్షణాలు జిల్లా వ్యాప్తంగా వైరల్ అవడంతో మొత్తం మీద కూడా ఇప్పుడు ఈ zika virus అనేది జిల్లా వ్యాప్తంగా కలకలం రేపుతుంది. అనుష.
Right Munindra, thank you.
ఒకటి ఇంకోటి మర్రిపాడు.
Years అయింది. మర్రిపాడు మెయిన్. నేను మర్రిపాడు మెడికల్ ఆఫీసర్ సార్. కృష్ణాపురం అనే డాక్టరు లీవ్లో ఉన్నాడు, అందుకని నేను
కృష్ణాపురం
లీవ్లో ఉన్నారు. నైట్ కూడా మాట్లాడారు.
ఇచ్చేసాను.
ఇద్దరు ఇద్దరు కదా ఉంటారు కదా, ఇంకోటి
ఇదే సార్ డిప్యుటేషన్లో ఉన్నాను సార్, nellore సార్.
ఇక్కడ
అంటే ఏదో ప్రోగ్రామ్ ఆర్బీఎస్కే కింద.
దేనికి ఆర్బీఎస్.